Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరికి మురళీ గారు గుడివాడ నుంచి అయితే అతని దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ని చెకింగ్ చేయించుకోవడానికి తీసుకొచ్చారు. ఇందులో ఏ కాయిన్ పనికి వస్తుంది, ఏ కాయిన్ అనేది పనికిరాదు అనేది మేమైతే చాలా క్లారిటీగా చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాగే మీ దగ్గర కూడా ఇలాంటి విలువైన కాయిన్స్ ఉండి చెకింగ్ చేయించుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒకసారి మురళీ గారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది ఆయన మాటలోనే విందాం. ఒకసారి చెప్పండి అన్న.
మాది గుడివాడ అండి. యూట్యూబ్ ఛానల్ చూసి మా కాయిన్స్ చెక్ చేస్తున్నారు వచ్చామండి. దీని వాల్యూ ఎంత ఉందో ఏంటో తెలుసుకుందామని వచ్చాము.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, మురళీ గారు అయితే గుడివాడ నుంచి రావడం జరిగింది కదా. ఈ పుస్తకం ప్రకారం ఇందులో ఎలాంటి కాయిన్ అయినా 500 కంటే ఎబోవ్ ఉన్న కాయిన్ ఏ కాయిన్ అయినా కానీ సార్ దగ్గర అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సార్ గారి కాయిన్స్ అనేవి చెకింగ్ చేద్దాం. అన్న, ఈ కాయిన్ 2004 copper nickel coin, Hyderabad mint, star mark ఉంటే కాయిన్కి 1500 వస్తాయి అన్న. ఓకే, 996, 93, 98. ఫ్రెండ్స్, ఇంకొక విషయం, ఇప్పుడు ఎవరైనా మెంబర్షిప్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ కనిపించే నెంబర్కి ఫోన్ చేసినా కానీ మీకు ఇచ్చే డేట్ అయితే జనవరి 15 తర్వాతనేనండి. ఇప్పుడైతే అసలు ఖాళీ లేదు, అవైలబుల్గా లేదు. అది ఒకటి మీరు గమనించగలరు. 2001 వెళ్తున్నారా? సరేనా, నాకు ఆటో వచ్చింది చూడండి, వెళ్ళిపోతే ఆటోకి వెళ్ళిపోండి.
25,900.
అవును సార్, 2021 స్టార్ కావాలన్నా. 75th year Azadi కా అమృత్ మహోత్సవ్ కాయిన్ అండి ఇది. 2021 స్టార్ మార్క్ ఉంటే 10,000 రూపాయలు ఉంది, యుఎన్సి కండిషన్లో ఉంటే. ఇలాంటి కాయిన్స్ అనేవి మీరు ముందు అప్డేట్ చూసుకోండి అండి. అప్డేట్ చూసుకున్న తర్వాత పనికొచ్చే కాయిన్స్ కానీ ఉంటే మీరైతే మెంబర్షిప్లో జాయిన్ అవ్వడం వల్ల అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. కానీ డేట్ మటుకి జనవరి తర్వాత వస్తుందండి మీకు.
ఏ సంవత్సరం?
82 డైమండ్, 91 నోయిడా మింటు. 1 రూపాయి కాపర్ నికిల్ అండి ఇది. 91 మనకి నోయిడా మింటు, 82 డైమండ్. ఇది డైమండా చుక్క? చుక్కలాగా ఉందంటారా? చూడండి, ఇది మురళి గారికి కొద్దిగా డౌట్గా ఉంది చుక్క డైమండ్ అనేది. మన ఫోన్లో చూడటం వల్ల ఎలాంటి ఐడియా అనేది రాదండి. ఇప్పుడు చెప్పండి, ఇది చుక్కలా కనిపిస్తుందో డైమండ్లా కనిపిస్తుందో కామెంట్ చేయండి అండి. మీరు కూడా డైమండే కదా, క్లారిటీ ఉంది కదా.
డైమండ్ ఆకు.
మీ ఇద్దరు కలిసి వచ్చారా స్వామి?
ఇది స్టార్ కాదు కదా?
చూద్దాం సార్, ముందు ఇది చూసేయండి సార్. ఇది చూసేసేస్తే ఇది స్టార్ మార్క్ సార్, 91. మనకు కావాల్సింది నోయిడా మింట్.
చాలా ఉన్నాయి లేడీస్ ఖాళీ లేదు అసలు.
1988 నోయిడా మింట్ కావాలి సార్.
అవన్నీ.
50 paisa coin friends, copper nickel. ఈ డిజైన్ కాయిన్ చూసుకోండి ఫ్రెండ్స్. కాయిన్లో కూడా 50 పైసా కాపర్ నికెల్లో 2-3 కాయిన్లు ఉన్నాయి. ఇది మట్టికి మనకు కావాల్సింది 1988 నోయిడా మింట్ కావాలండి. అంటే చుక్క గుర్తు ఉండాలి. ఇదేం గుర్తు అంటారన్న? డైమండ్ చుక్క.
డైమండ్.
ఇదే కాయిన్ ఫ్రెండ్స్ సేమ్ ఇక్కడ ఏదైతే మార్క్ కనిపిస్తుందో ఇదే మార్క్ ఇక్కడ కూడా ఉండాలి. సేమ్ అదే చుక్క ఉంటే దీనికి 10,000 రూపాయలు వస్తుంది ఈ కాయిన్కి. National integration 2 rupees coin friend. చూడండి, ఇలా భారతదేశం బొమ్మన్న కాయిన్ 1992 మీ దగ్గర నోయిడా మింటు అంటే చుక్క గుర్తుంటే 3,000 రూపాయలు ఉంది ఈ కాయిన్. 92 చుక్క గుర్తు ఉండాలి. 92 అన్న మనకు కావాల్సిన చుక్క గుర్తు. స్టార్ ఉంటే ఎలాంటి వాల్యూ లేదన్న. 2003
మాకు ఉన్నాయి రెండు మూడు వస్తే సరిపోతుందిగా. అన్ని పిల్లలు రెండు మూడు వచ్చినా సరిపోతుందా?
సార్ ఒక్కొక్కరు 10-10 కేజీలు తీసుకొస్తారు సార్, తెలియకుండా తీసుకొస్తే ఒక్క కాయిన్ కూడా తగలదు. ఏదైనా లక్ ఉండాలి. కొంతమంది చూసుకుని పనికొచ్చే తెచ్చుకుంటారు. అలా తెచ్చుకున్నారనుకో టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. తెలియకుండా వచ్చేస్తే కొంతమంది మనం ఎంత చెప్పినా కానీ అర్థం చేసుకోవట్లా హీరో మింట్ మార్క్ అనేది. ఫ్రెండ్స్ ఇందులో మనకు కావాల్సింది 92 నోయిడా మింట్. ఓకే, అలాంటి కాయిన్స్ కానీ మీ దగ్గర ఉంటే నాతో మాట్లాడాలి, లేదంటే కలవాలి, చెప్పండి, పనికొచ్చే కాయిన్ అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నెంబర్ ఇచ్చానండి, చూడండి, జాయిన్ అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కాయిన్ అనేది హీరో మింట్ మార్క్ పనికొస్తేనే డబ్బులు వస్తాయి. 92 స్టార్ అన్న కనిపిస్తుందా? 2003, 2096.
మన బుక్లు లేవండి, ఉంటాయా?
బుక్లు వచ్చినాయి, ఇవాళ వస్తాయి సార్, ఇవాళ సాయంత్రానికి రేపు మార్నింగ్కి వస్తాయి. మళ్ళీ ఈ నెలాఖరు వరకే.
అదే
ఈ నెలాఖరు కంటే ఫ్రెండ్స్ వీడియోలో
బుక్ ఎంత కడుతుంది?
ఇది 1200 పడుతుంది సార్. ఇందులో 92 నోయిడా మింట్ అనేది ఒక్కటి కూడా లేదన్నా. ఇంకేమైనా ఉన్నాయా ఇవేనా?
ఇంకేం లేవు.
ఫ్రెండ్స్ చూడండి, మురళీ గారు గుడివాడ నుంచి అయితే రావడం జరిగింది. అతను తీసుకొచ్చిన కాయిన్స్ కూడా అన్నీ కూడా కామన్ కాయిన్స్ ఏనండి. ఇందులో ఎలాంటి విలువైన కాయిన్స్ అనేది సార్ గారికి అయితే తగలలేదు. ఫ్రెండ్స్ మీరు కూడా మీరు వచ్చే ముందు 1కి 2 సార్లు మన యూట్యూబ్ అప్డేట్స్ చూడండి. అందులో ఏ కాయిన్, ఏ ఇయరు, ఏ మింట్ మార్క్ ఉందని చాలా క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. అలాంటి ఇయరు, అలాంటి మింట్ మార్క్ కలిసిన కాయిన్స్ ఉంటేనే ఇంత దూరం రండి. ఎందుకంటే ఎక్కడి నుంచో రావటం, ఏ కాయిన్ ఒక్క కాయిన్ తగలబోయినా కానీ మళ్ళీ బాధపడటం జరుగుతూ ఉంటుంది. 1కి 2 సార్లు నా దగ్గరికి వచ్చే ముందు అప్డేట్స్ చూడండి, కాయిన్ పనికొస్తుందా రాదని చెక్ చేసుకోండి, ఓపికగా వీడియోస్ చూడండి ముందు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీ దగ్గర ఇలాంటి విలువైన కాయిన్స్ ఉన్నాయి అని అనుకుంటే నాతో మాట్లాడాలన్నా ఇలాంటి డౌట్లు ఉన్నా కానీ మీరైతే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి.
నోటి పని చేయదు.
అక్కడ మన పర్సనల్ నెంబర్ అనేది ఇవ్వటం అయితే జరిగింది. ఓకేనా?
నోటి పని చేస్తుంది.
Full fancy number note.
లేవు.
Friends మీ దగ్గర ఇగో ఎలాంటి నోట్స్లు ఉన్నా కానీ ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు ఉంటేనే పనిచేస్తాయి. 3 నాలుగులు ఉండా, 4 నాలుగులు ఉండా, 5 ఐదులు ఉన్నా కానీ అలాంటి నోట్లు అయితే పనిచేయవండి. ఏదైనా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్స్. ఓకేనా? మనం తీసుకునే ఏ నోట్లైనా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు ఉంటేనే పోవటం అయితే జరుగుతుంది. అలాంటి నోట్లు ఉన్నా కానీ మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఇంకొక విషయం, నా ఫోటోల మీద కానీ లేదంటే నా వీడియోల్ని డూప్లికేట్ చేసి వాయిస్ మార్చి డబ్బులు అడిగితే ఆన్లైన్లో మటుకు ఎవరు కూడా డబ్బులు ఇవ్వకండి, దానికి నేను బాధ్యుడిని కాదు. ఓకేనా? మన స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చి మీ కాయిన్లు ఎక్కువ రేటుకి అమ్మి పెడతామని చెప్పినా కానీ నమ్మకండి, నేను మళ్ళీ చెబుతున్నాను.